Pakistan veteran batter opener Fakhar Zaman సంచలన విషయాన్ని బయటపెట్టాడు. తాను హైపర్ థైరాయిడిజం సమస్యతో బాధపడుతున్నానని, కేవలం రెండు నెలల కాలంలో పది కిలోల బరువు కోల్పోయానని చెప్పుకొచ్చాడు. దీనివల్ల ఇతర ఆరోగ్య సమస్యలు తలెత్తాయని వెల్లడించాడు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు, గుండె కొట్టుకునే వేగం పెరిగిందని తెలిపాడు. ఒక దశలో తాను ప్రాణం మీద ఆశలు వదులుకున్నానని చెప్తూ భావోద్వేగానికి లోనయ్యాడు. ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో సభ్యుడు. ఈ నెల పంతొమ్మిది నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానుండగా ఆ జట్టులో Fakhar Zaman సభ్యుడు. ఈ క్రమంలో సౌత్ పై తన రీఎంట్రీపై పీసీబీ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశాడు. ఇన్నాళ్లు జట్టుకు దూరంగా ఉండటానికి తన ఆరోగ్య సమస్యలే కారణమని ఫఖర్ స్పష్టం చేశాడు. అయినప్పటికీ తాను నమ్మకం కోల్పోకుండా అవకాశం వచ్చిన ప్రతిసారి మైదానంలోకి దిగానని వివరించాడు. ఈ ఏడాది జరగనున్న ఛాంపియన్స్ ట్రోఫీలో మంచిగా రాణించి జట్టుకు చిరస్మరణీయంగా మార్చడానికి శాయశక్తులా ప్రయత్నిస్తానని మాటిచ్చాడు. రెండు వేల పదిహేడులో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో పాకిస్తాన్ చేతిలో టీమిండియా ఓటమి పాలవగా ఆ మ్యాచ్లో ఫఖర్ సెంచరీ చేశాడు. నూట ఆరు బంతుల్లో పన్నెండు ఫోర్లు, మూడు సిక్స్ల సాయంతో నూట పద్నాలుగు పరుగులు చేశాడు. దాంతో పాక్ మూడు వందల ముప్పై ఎనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. అనంతరం ఛేదనలో టీమిండియా నూట యాభై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది.